Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుని వాక్యాన్ని అనుదినము ధ్యానిస్తూ ఆత్మీయ జీవితంలో బలపడటకు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. ద్వితీయోపదేశ కాండం నుండి మనం ధ్యానాలు వింటూ ఉన్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము ద్వితీయోపదేశకాండం 16వ అధ్యాయము 18వ వచనం నుండి 17వ అధ్యాయము 13వ వచనం వరకు. ముందుగా ఈ లేఖన భాగంలో నుండి మనం 16వ అధ్యాయము 18 నుండి 20 వరకు చదువుకుందాం. నీ దేవుడైన యెహోవా నీకిచ్చున్న నీ గ్రామములన్నిటిను నీ గోత్రములకు న్యాయాధిపతులను నాయకులను నీవు ఏర్పరచుకొనవలెను. వారు న్యాయమును బట్టి జనులకు తీర్పు తీర్చవలెను. నీవు న్యాయము తప్పి తీర్పు తీర్చకూడదు, పక్షపాతము చేయకూడదు, లంచము పుచ్చుకొనకూడదు. ఏలయనగా లంచము జ్ఞానుల కన్నులకు గురుడితనము కలుగజేయును, నీతిమంతుల మాటలకు అపార్థము పుట్టించును. నీవు జీవించి నీ దేవుడైన యెహోవా నీకిచ్చున్న దేశమును స్వాధీనపరుచుకున్నట్లు కేవలము న్యాయమునే అనుసరించి నడుచుకొనవలెను. ఈనాటి లేఖన భాగం ఆధారముగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా, మీరు న్యాయమును మాత్రమే అనుసరించి నడుచుకొనవలెను. You shall follow only justice. నేటి వాక్యభాగపు సారాంశం మనం గమనిస్తే, న్యాయమైన విచారణ దేవుని యొక్క న్యాయాన్ని అమలు చేయడానికి చాలా అవసరం. ఒక న్యాయమైన సమాజాన్ని సరి అయిన మతపరమైన అభ్యాసం నుండి వేరు చేయలేం. అందుచేత మోషే ఇశ్రాయేలు ప్రజలకు న్యాయాన్ని అనుసరిస్తూ దేవునికి సరైన బలిని అర్పించమని వారిని కోరినట్లుగా లేఖనాల్లో మనం చదువుతున్నాం. న్యాయమైన విచారణ బలహీనులను రక్షించేదిగాను దోషులను శిక్షించేదిగా ఉంటుందనేది లేఖనం తెలియజేస్తుంది. ఒక పట్టణ న్యాయమూర్తికి తీర్పు తీర్చడము కష్టతరం చేసే వివాదం తలెత్తినప్పుడు తీర్పు కొరకు కేంద్రంలో ఉన్నటువంటి ఉన్నత న్యాయమూర్తికి ఆ కేసును తీసుకువెళ్ళాలి, ఆ న్యాయమూర్తి దగ్గరికి దాన్ని తీసుకొని వెళ్ళాలి అనేది, మరియు వారు చెప్పేటువంటి న్యాయ నిర్ణయానికి కట్టుబడి ఉండాలి అనేది దేవుడు వారికి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఈనాటి ఈ లేఖన భాగంలో మనం నేర్చుకునే పాఠాన్ని ఆలోచిస్తే 16వ అధ్యాయము 18 నుండి 20 వచనాల్లో దేవుని రాజ్యం అనేది ఒక న్యాయపరమైన సమాజము. న్యాయమైన విచారణల ద్వారా సమాజంలో న్యాయాన్ని కొనసాగించటము ఇశ్రాయేలు యొక్క జాతీయ గుర్తింపులో ఒక భాగమని దీన్ని బట్టి మనం తెలుసుకోగలుగుతున్నాం. సంఘము సామాజిక న్యాయం నుండి వేరు చేయబడదు. సామాజిక న్యాయం దెబ్బతినే పరిస్థితుల్లో మనం ఉదాసీనంగా ఉండకూడదు, మనము పట్టనట్టుగా వ్యవహరించకూడదు. కానీ న్యాయాన్ని మనం అమలుపరిచేలా చూసుకోవాలి. మనం ఏనాడు కూడా అన్యాయంతో ఏకీభవించకూడదు అనేది దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. న్యాయము మరియు న్యాయాన్ని మాత్రమే మనం అనుసరించాలనే వాక్యాన్ని మనం అంగీకరించాలి, దాన్ని బట్టి మనం నడవాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. అలాగే ఇందులో మనం నేర్చుకునే పాఠాన్ని మనం ఇంకా ఆలోచన చేసినట్లయితే 16వ అధ్యాయము 21వ వచనము, 17వ అధ్యాయం మొదటి వచనం, వీటిలో మనకు అర్థమవుతున్న విషయాలు ఏంటనగా దేవునికి సరిగ్గా సేవ చేయడం ద్వారా మనము న్యాయాన్ని అమలు చేయవచ్చును. దేవునికి సరియైన విధానంలో మనము సేవించినట్లయితే న్యాయాన్ని జరిగించిన వాళ్ళం అవుతాం. న్యాయం యొక్క దేవునికి బదులుగా, న్యాయవంతుడైనటువంటి దేవునికి బదులుగా దురాశను, సమృద్ధిని, అలాగే ఇతరమైన వాటిని మనం సేవించినప్పుడు న్యాయం అనేది విచ్ఛిన్నమవుతుంది. ఆ న్యాయాన్ని మనం జరిగించని వారంగా ఉండిపోతాం. కాబట్టి మన సంఘము, మన సమాజము దేవుని న్యాయాన్ని వెతకడానికి, దాన్ని అమలు చేయడానికి మనము ముందుకు సాగాలి. కాబట్టి మనము సౌలభ్యము, సంపద అనే దురాశ నుండి బయటపడాలి. దేవుని సేవించాలంటే వీటి నుంచి మనం బయటపడి దేవుణ్ణి ఆరాధించాలి. దేవుని పట్ల మనం సరి అయిన విధానమైన వైఖరిని అవలంబించాలనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి మనము, మన సమాజం ఎలా మనం దేవుణ్ణి సేవిస్తున్నాం, ఎలా మనం జీవిస్తున్నాం అనేది మనం ఒకసారి పరీక్షించుకోవాలని దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. దేవుని ప్రజలు నిత్యము దేవుడు ఏర్పరిచినటువంటి న్యాయాన్ని అనుసరించి మాత్రమే నడవాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఎందుకనగా దేవుని రాజ్యము ఒక న్యాయపరమైనటువంటి సమాజం అని మనం గుర్తుంచుకోవాలి. ఆ రాజ్యంలో ఉన్నటువంటి మనము దేవుని ఘనపరిచే విధంగా న్యాయాన్ని అనుసరిస్తూ జీవించాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. మనం ఎల్లవేళలా న్యాయమును, నీతిని అనుసరించి నడుచుకుంటే మనము దీవించబడతాం, ధన్యులమని లేఖనము తెలియచేస్తుంది. అన్యాయాన్ని మనం ఎప్పుడూ కూడా ప్రోత్సహించకూడదు. అన్యాయాన్ని మనం ఎదిరించడానికి నిలబడాలనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. అన్యాయం మన ముందు కనపడినప్పుడు మనం ఉదాసీనంగా ఉండకూడదు, కానీ దానితో ఏకీభవించకూడదు, కానీ దాన్ని ఎదిరించాలి, న్యాయాన్ని మాత్రమే అనుసరించాలనేది దేవుడు మనకి లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు.
న్యాయవంతుడైనటువంటి దేవుడు తన ప్రజలు న్యాయమును అనుసరిస్తూ నడిచినట్లయితే ఆయన ఘనపరచబడతాడు, ఆయన మహిమ లోకానికి చూపించబడుతుంది. కాబట్టి ఆ రీతిగా మన అనుదిన జీవితంలో దేవుని న్యాయాన్ని అనుసరిస్తూ జీవించడానికి దేవుడు తగిన కృప మనకు అనుగ్రహించినట్లు దేవునికి మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియ పరలోకపు తండ్రి, నీ కృప ద్వారా మమ్మల్ని కాపాడుతున్నావు, నీకు వందనాలు. నీవు నీతిమంతుడవు, న్యాయవంతుడవు ప్రభా. నిన్ను సేవించే మేము కూడా ప్రభా మీ కొరకు మేము జీవించడానికి, న్యాయాన్ని అనుసరిస్తూ జీవించడానికి సహాయం చేయండి ప్రభా. మేము న్యాయాన్ని రూపొందించడానికి మా సమాజమునకు మాకు సహాయం చేయండి. నీ కృప ద్వారా మమ్మల్ని నడిపించి వర్ధిల్ల చేయమని మీ చేతులకు అప్పగిస్తూ యేసు ప్రభు పేరిట అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క వాక్య ధ్యానాన్ని విన్నందుకు మీకు ప్రత్యేకమైన వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతున్నాను. ప్రభు కృప మనందరికీ నిత్యము తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.